నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలండి. ఈ ఉగాది రోజున ఒక మంత్రాన్ని తప్పకుండా మీరు జపం చేయండి. ఇలా జపం చేయడం వల్ల సంవత్సరం మొత్తం కూడా మీకు ధనానికి, ధాన్యానికి, మీ కుటుంబానికి మంచి జరిగే అద్భుతమైన ఒక మంత్రాన్ని తెలియజేయబోతున్నానండి. ఈ మంత్రాన్ని మీరు ఒక్క ఉగాది రోజు చేసినా, సంవత్సరం మొత్తం చేసినా కానీ మీ సమస్యల నుంచి మీరు బయటపడతారు. లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ఆ మంత్రం ఏంటి, ఈ విధంగా చేయాలనేది చెప్తానండి. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ. ఈ వీడియోకి లైక్ చేయని వారు ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మిగతా విషయాలకు వెళ్తామండి. చాలామంది పోయిన సంవత్సరంలో జాతక ఫలాలు చూసుకున్నామండి, రాశి ఫలాలు చూసుకున్నాము, మాకు ఏది కూడా సరిగ్గా లేదండి, ఇంటి పరంగాను కుటుంబ పరంగాను మాకు బాగా లేదండి, ఆర్థికంగా చాలా ఇబ్బందులకు గురయ్యాము అని ఈ విధంగా బాధపడేవారు ఎవరైనా ఉంటే, అంటే ఈ సంవత్సరం అలా కాకుండా మంచి జరగాలని కోరుకునేవారు ఈ రోజున ఒక అద్భుతమైన పరిహారాన్ని నేను తెలియజేయబోతున్నానండి. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు చేసినా లేదా ఉగాది రోజు చేసినా కానీ అద్భుతమైన ఫలితం ఉంటుందండి. అలానే కుటుంబ సభ్యులు, మీ పిల్లలతో సహా అందరూ కూడా ఈ మంత్రాన్ని తలుచుకోండి. ఈ సంవత్సరం అంతా కూడా మీకు ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉంటారండి. మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి, అనేక రకాల సమస్యల నుంచి బయటపడే మార్గాలను చూపిస్తుంది ఈ పరిహారం. లక్ష్మీ అమ్మవారు స్థిరనివాసంగా ఉంటుంది మీ ఇంట్లో. ఈ విధానాన్ని అయితే ఆడవారు నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి, ఇక మిగతా వారందరూ కూడా చేసుకోవచ్చు. ఈ మంత్ర జపం చేయడానికి ఒక 2 నిమిషాలు సరిపోతుందండి. మీరు ఉగాది రోజున చక్కగా స్నానాది కార్యక్రమాలు ముగించుకొని మీరు నిత్య పూజ చేసుకునే ఆ ప్రదేశంలోనే చేసుకోవాలి. మీ ఇంటిలో ఎంతమంది ఉన్నారో కుటుంబ సభ్యులు అంతమంది కూడా చేయవలసిన మంచి పరిహారం అండి ఇది. ముందుగా మీరు ఈ 2 యాలకుల్ని చేతిలో పెట్టుకోండి. ఇంట్లో ఎంతమంది ఉంటే వాళ్ళు ఒక్కొక్కరు చొప్పున వారి గుప్పెట్లో ఒక 2 యాలకులు పెట్టుకోమని చెప్పండి. అంటే ఎవరికి వారుగా తీసుకోవాలి. ఈ మంత్రాన్ని మీరు ఒక 2 నిమిషాల పాటు తలుచుకోవాలి. ఈ విధంగా 2 యాలకులను గుప్పెట్లో పెట్టుకుని ఈ మంత్ర జపాన్ని మీరు ఉదయం చేసుకోవచ్చు. చెప్పుకోవాలంటే ప్రతిరోజు మధ్యాహ్నం అభిజిత్ నక్షత్రం అనేది ఉంటుంది. అది మధ్యాహ్నం 11:45 నుంచి 12:15 వరకు ఉంటుంది. ఆ సమయంలోనైనా సరే మీరు జపం చేస్తే అద్భుతంగా పనిచేస్తుంది. అలానే ఈ మంత్రాన్ని మీరు సాయంత్రం కూడా చేసుకోవచ్చండి, 6 తర్వాత కూడా చేయవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా జపం చేయవలసిన ఒక మంచి మంత్రం అండి ఇది. దీనిని ప్రతిరోజు కూడా మీరు జపం చేసుకోవచ్చు. ఆ మంత్రం ఏంటో ఇక్కడ చెప్తాను. ఓం సర్వమంగళాయై నమః. మళ్ళీ చెప్తానండి, ఓం సర్వమంగళాయై నమః. ఈ మంత్రాన్ని మీరు ఒక 2 నిమిషాల పాటు తలుచుకోండి. ఈ 2 యాలకుల్ని మీ కుడి చేతిలో పెట్టుకుని మంత్ర జపం చేసిన తర్వాత ఒక ప్లేట్లో కానీ లేదంటే ఇలాంటి కర్పూరం ఉంటుంది కదండి, మనం చక్కగా కర్పూర హారతి ఇస్తాం కదా, దీంట్లో అయినా సరే ఈ యాలకులను పెట్టి ఈ యాలకుల మీద ఒక 2 కర్పూరం బిళ్ళలు వేసి వాటిని వెలిగించండి.
ఈ సంవత్సరం మొత్తం కూడా 12 రాసుల వారు కూడా ఈ మంత్రాన్ని జపించుకోవచ్చండి. చూపించిన విధంగా మీరు ఉగాది రోజులనే కాకుండా ప్రతిరోజు కూడా యాలకులను పట్టుకొని ఈ విధంగా చేయాలని అంటారేమో, అలాంటిది ఏం అవసరం లేదండి. కనీసం నెలకు ఒకసారి ఈ విధంగా మీరు యాలకులు పెట్టి చేసుకోవచ్చు. ప్రతిరోజు మీరు మామూలుగా మంత్రాన్ని జపం చేసుకోవచ్చు. కానీ ఉగాది రోజున ఇప్పుడు చెప్పిన విధంగా మీరు చేసుకుంటే ఖచ్చితంగా అద్భుతమైన ఫలితం ఉంటుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం మన మీద ఎప్పుడూ ఉంటుందండి. ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉంటారు. ఎప్పుడైనా సరేనండి, సంవత్సరం మొత్తం కూడా మనకు బాగుంటుందని ఒక పాజిటివ్ థింక్తోనే వెళ్ళాలి. ప్రతిరోజు మీరు దైవనామస్మరణ చేసుకుంటూనే ఆంజనేయ స్వామి వారి యొక్క మంత్రాన్ని కూడా మీరు పఠిస్తూ ఉండండి. అలానే హనుమాన్ చాలీసాను కూడా మీరు చదువుతూ ఉండండి ఈ సంవత్సరం మొత్తం కూడా. మీకు కుదిరితే కనుక ప్రతిరోజు చేయండి, లేదంటే మంగళవారం రోజున అలానే శనివారం రోజులో చేయండి. మీరు స్వామివారికి సింధూరంతో పూజ చేయించడము, తమలపాకుతో పూజ చేయించడాన్ని మీరు మంగళవారం రోజుల్లో, శనివారం రోజుల్లో కనీసం వారంలో ఒక్కసారైనా సరే చేస్తూ ఉండండి. అలానే స్వామివారి యొక్క దర్శనాన్ని కూడా మీరు చేస్తూ ఉండండి ఈ సంవత్సరంలో మొత్తం కూడా. అంటే ఉగాది వచ్చిన దగ్గర నుంచి మీరు ఈ విధంగా చేస్తూ ఉండండి. అంటే ఈ ఉగాది వచ్చిన దగ్గర నుంచి ఈ సంవత్సరంలో మీరు స్వామివారి దర్శనం చేసుకోవడము, అలానే మంగళవారం రోజున కానీ శనివారం రోజున కానీ తమలపాకుతో కానీ సింధూరంతో కానీ స్వామివారికి పూజ చేయించడము, అలానే హనుమాన్ చాలీసాని మీరు పఠిస్తూ ఉండడం, ఇలా చేస్తూ ఉండండి. ఇక్కడ యాలకతో ఈ విధంగా రోజు చేయొచ్చా అంటే మీరు రోజు చేసుకోవచ్చండి ఈ విధానాన్ని అయితే. కాకపోతే యాలక కాస్త ఖరీదుగా ఉంటుంది కాబట్టి కుదిరితే చేయండి, లేదంటే నెలకు ఒకసారి చేసుకోవచ్చు. కానీ మంత్రాన్ని మాత్రం మీరు ప్రతిరోజు తప్పకుండా పఠించండి, మంచి ఫలితాలు ఉంటాయండి. ఈ ఉగాది నుంచి మీరందరూ కూడా మంచి ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.